Hello guys, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో వీళ్ళిద్దరూ పవర్ బ్యాంక్ ఏది మంచిదని చూస్తున్నారన్నమాట. ల్యాప్టాప్లో మామూలుగా వీడియో తీయటానికి బయటికి వెళ్ళినప్పుడు ఛార్జింగ్ ఉండట్లేదు.
పవర్ మ్యాట్ తీసుకున్నాను.
బయటికి వెళ్ళంగానే ఛార్జింగ్ అయిపోతుంది, డిసప్పాయింట్తో వచ్చేస్తున్నాము. అందుకని 1000 రూపీస్లో మంచిది ఇలా అది పవర్ బ్యాంక్ చూడమని చెప్తే ఇద్దరు చూస్తున్నారన్నమాట.
పవర్ బ్యాంక్ చూడు, మౌసులు చూస్తున్నాడు వీడు.
వాడు మౌస్ చూస్తున్నాడంట. వాళ్ళిద్దరు ఏది సెలెక్ట్ చేస్తే అది తీసుకుందామని నేను చూస్తున్నాను. జయంతి గాడు అయితే చూస్తూ ఉంటాడు కదా, యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటాడు కదా, అందుకని వాడు చెప్పినవి తీసుకుందామని చెప్పి ట్రై చేస్తున్నాం.
పవర్ బ్యాంక్ చూడమంటే మౌసులు చూస్తున్నాడు. మౌసులు
అది మ్యాటర్. ఇప్పుడు డిస్కషన్ చేస్తున్నారు ఇద్దరు.
చూడు నాన్న, మౌస్ చూస్తున్నాడు వీడు. పవర్ బ్యాంక్
చూడనీలే, ఏదో ఒకటి, ఏదో ఒక నాలెడ్జ్ వచ్చిద్దిగా.
మనం ఏమనుకున్నా వాడేం చూస్తున్నాడు. మనం ఏం కొందాం అనుకున్నా వాడేం చూస్తున్నాడు. అరే పవర్ బ్యాంక్ చూడరా,
ఆగు ఒక్క నిమిషం.
దాంట్లో ఏముంది? మనమేం ఇప్పుడు మౌస్ కోసమేమో ల్యాప్టాప్ కోసం చూడలేదా? పవర్ బ్యాంక్ కోసం.
జబ్రానిక్స్, జబ్రానిక్స్, జబ్రానిక్స్.
కింద పడిద్ది నాను, జరుపురా కొంచెం, జరుపు ల్యాప్టాప్.
ఇదిగో.
ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇది తీసుకో నాన్న.
ఆహా, ఇది వద్దు, ఇది ఎక్కువ రేట్ ఉంది.
ఏది?
రే, రేటున్నా మంచిగా ఉండిద్ది.
1400,
ఏదదా? ఎంత రేట్ ఉంది?
1400.
1400.
1400? స్పెసిఫికేషన్స్ ఏంది? 1400 పర్లేదు, 1000 అని అనుకున్నాం కానీ 1400 పర్లేదు.
హైలైట్స్.
10,000 mAh అంతేనా?
అంతేనా అంటే?
20,000 చూడు.
ఇప్పుడు ఎంఈహెచ్ అంటే ఎంతసేపు వచ్చింది అది?
నాన్న, ఇదైతే 22.5 వాట్స్ వచ్చింది. మామూలుగా మనదేమో, మన ఛార్జర్ ఏమో 70 వాట్స్.
మన ఛార్జరా?
డైరెక్ట్ కరెంట్ది తేపరా ఛార్జర్ తే.
ఎందుకు?
సరేలే, చెప్పు.
ఇది 22.5 watts వచ్చింది. దానికే కేబుల్స్ ఉంటాయి.
లేకపోతే మనం
కేబుల్స్ అయ్యే ఉంటాయి. అవుట్పుట్.
కేబుల్స్ ఏయి?
వెనక ఉంటాయి, వెనక.
కేబుల్స్ చూపి కదా.
వెనక
సి పిన్ ఒకటి.
అంటే ఇప్పుడు కేబుల్ మనం మర్చిపోయినా అది వచ్చిద్దా?
దానికి వచ్చింది. Lightning pin, C pin.
అది వాడు ఏదో చేస్తున్నాడు.
లైట్నింగ్ పిన్ అంటే
నువ్వు అది పక్కన పెట్టురా.
లైట్నింగ్ అంటే యాపిల్ది. 226 grams ఉండిద్ది.
మళ్ళీ ఏమో యాపిల్కి మ్యాగ్నెట్ అయిపోయింది.
పవరు ఈ ఫోన్ కూడా అది ఉంటే అయిద్ది మ్యాగ్నెటిక్.
మ్యాగ్నెట్ ఉండదు వివోకి.
ఏంది ఛార్జింగ్ లేదా?
జెబ్రానిక్స్ వద్దు,
ఇంకా జబ్రానిక్స్
జెబ్రానిక్స్ వద్దు, బోట్ తీసుకో.
నానా
అదేంటి
ఉంది చిన్నది, చేతిలో చిన్నగా సరిపోయిద్ది.
కానీ
చిన్నది పెద్దది అని కాదు, మనకి ఎంత పవర్ వచ్చిద్ది, మనకి ఎంత ఉపయోగపడిద్ది అనేది చూడాలి.
చూస్తున్నది పవర్ దీనికైతే సేమ్ నాన్న, ఈ ఒకటే, జబ్రానిక్స్ది ఇది ఒకటే.
మరి కాకపోతే ఇది కంపెనీ
ఇదైతే
నాన్న 20,000 వాట్స్ తీసుకోవాలి
బోటా. ఇప్పుడు నువ్వు రెండు సార్లు తెప్పించావు కదా, అట్లా వచ్చిద్ది ఇది కదా పాడైతే.
వస్తే వచ్చిద్ది.
అది మనము
నాన్న.
ఇదైతే రేపే వచ్చేసిద్ది డెలివరీ.
రేపు వస్తే కష్టం. రేపు
ఛార్జింగ్ పెట్టరా, ఎందుకు సైలెంట్ తెచ్చేట పెట్టింది? పెట్టు ఛార్జింగ్ లోపల ట్యాప్.
ఏడుంది అది?
మరి ఇంకెప్పటికి రావాలి?
ఒక
ఎల్లుండి కాదు, ఎల్లుండి.
ఎల్లుండికైనా ఓకే, మనం మార్చచ్చు డేటు, మారమంటే మారుస్తా.
నాన్న
దీనికి వైర్లు లేవు. ఓ మనకు వైర్లు కావు.
అంటే వాడు క్వాలిటీ చూస్తున్నాడు. అర్బన్ అనేది మన కంపెనీ తెలియదు కదా.
తెలుసు నాన్న,
ఇప్పుడు ఒక కాదురా కాదురా చెప్పేది చిన్నడా.
నీకెట్ట తెలుసు? నువ్వేమన్నా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నావు? అది
ఇప్పుడు కంపెనీ మంచిదా లేదా అని బ్రాండ్ని బట్టి కదా తెలుసుకునేది.
అర్బను ఏందో బ్లూ మ్యాట్ ఏందో అంటూ ఉంటాడు. నీకు తెలుసా? ఎల్లు అడగని చూస్తున్నావా?
ఇంకా ఆపేసి
ఇదైతే జబ్రానిక్స్ అయితే వెనస్డే వచ్చిద్ది,
అది పెడదామా?
ఎల్లుండి వచ్చిద్ది.
బ్లాక్ తీసుకోమన్నా
బ్లాక్ అని పెట్టు.
వెనస్డే వచ్చిద్ది. బ్లాక్ అయితే రేపే వచ్చిద్ది.
రేపటికి రేపు ఎట్టొచ్చిద్ది?
ఇదిగో నానా, డెలివరీ బై టుమారో ట్యూస్డే. ఈరోజు మండే, రేపు ట్యూస్డే, రేపే వచ్చేది. ఇది ఈ ప్రోడక్ట్ ఇప్పుడు విజయవాడలోనో ఏడో ఉండుండిద్ది స్టాకు, రిటర్న్లు పెట్టినాయో ఏయో
రిటర్న్ పెట్టిన ఇస్తాడా ఏంటి అట్ట?
చూసి చెక్ చేసి బాగుంటే ఇస్తాడు, లేకపోతే వెనక్కి పంపించేస్తాడు.
కొత్త
ఇది పెట్టానైతే
వైట్ కాదు బ్లాక్.
అదే బ్లాక్ రేపు వచ్చిందంటే
బ్లాక్ ఏం కాదు, పెట్టు.
రేపు వస్తే డబ్బులు నువ్వు కడతావా? దీనికి ఈఎంఐ ఉందా?
ఈఎంఐ ఉంది ఈఎంఐ.
అయినా కార్డు లేదు, క్రెడిట్ కార్డులు.
20,000 వాట్స్.
అవసరం ఇదే 20,000 అంటే ఫోన్లు పేలుతాయిరా. ఇది ల్యాప్టాప్లకి వాటికి 20,000.
అబ్బా, ఎందుకని?
వీడు పవర్ ఎక్కువ వచ్చిద్దిరా. వైట్ ఇంకా.
వైట్ బ్లాక్ పెట్టు.
డేట్ చేంజ్ చేస్తాలే, అదే డేట్ చేంజ్ చేస్తా.
డేట్ మార్చ్. నువ్వు సెలెక్ట్ చేసావు, వాడు చెప్పిన కలర్ పెట్టు. ఏం పని చేయట్లా?
ఏం చేసిద్ది?
ఏంది చెక్అవుట్? కార్డు లేదుగా.
ఉన్నా తీసుకోదు, క్యాష్ పెడతా.
కాదు, ఇక్కడ వీడియో తీస్తున్నాం కదా అందుకని.
ఉంటే బ్లర్ కానీ లేదు.
నాకు తెలిస్తే బ్లర్ చేస్తా, తెలియకపోతే మళ్ళీ అక్కడ చూడకుండా వీడియో చేసేస్తా అందుకు. సర్లే, ఏం కాదులే.
నెట్ ఎందుకు రావట్లా?
స్నానం చేసి వచ్చిన్నాడా? స్నానం చేసా ఎప్పుడు? నిన్న?
నిన్న పొద్దున్న చేసా.
ఈరోజు చేయలేదు కదా. వీడు అసలు చేసి 4-5 రోజులు అయినట్టుంది.
అబ్బా, నేను పొద్దున్న లెస్ చేసా నేను.
నిన్న పొద్దునేనా?
నేను నీకన్నా ముందు లెస్ చేసా.
లేసా.
అదేలే, నీళ్ళు రావట్లేదులే అందుకని. మా లైన్లో నీళ్ళు రావట్లేదండి, అందుకని వాళ్ళు 2 రోజులకి ఒకసారి చేస్తున్నారు. ఎండాకాలం కదా, ఒంగోలులో నీళ్ళు ఉండవు అనమాట, అందుకని కదా.
ఏ డేట్ పెట్టావు?
ఎప్పుడు మారవాలి. డెలివరీ అయినా కింద వచ్చింది డేట్ అనేది.
ఏంది?
కార్డులు ఉన్నాయి.
కార్డులు నేను ఇటు పెట్టా కదా, వీడికి మైండ్ పని చేయట్లా.
డబ్బులు అది మళ్ళీ 10 రూపాయలు తీసుకున్నాడు. మళ్ళీ డబ్బులే.
ఎందుకు?
మళ్ళీ 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాడు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టామని.
డెలివరీకి పేమెంట్.
వ్యాపారం వ్యాపారం అంతా వ్యాపారం.
ఇది వ్యాపారం.
కాయిన్స్ యూజ్ చేయి, తక్కువ వచ్చిందేమో.
ఎప్పుడు పెట్టాను డేటు? అవి చెప్తా డేట్లే. ఓరే డేట్లు లేవు నాన్న, డేట్లు లేవు నాన్న, క్యాన్సిల్ చేసేస్తున్నా.
ఎప్పుడు వచ్చింది అది?
రేపే వచ్చేసిద్ది. వైట్ పెట్టేస్తా, వైట్ ఎల్లుండి వచ్చిద్ది.
వెయిట్ ఏంది? వెయిట్ ఏంది?
White white.
నైసా.
ఏదో ఒకటి కింద కామెంట్ ఏదో ఒకటి పెట్టాలి, లేకపోతే ఇవ్వదు. ఇప్పుడు వెళ్ళి దీంట్లో
వైట్ కాదు.
వై
వేరే చూడు, వేరే చూడు.
నువ్వు ఇది బాగానే ఉంది, జరుగు
వద్దు.
వేరే దాన్ని చూడలేరా?
నాన్న. ఇది కంపెనీ బాగుంది నాన్న.
వేరే జబ్రానిక్స్లోనే వేరే చూడు.
వేరే దాన్ని చూడు, వేరే దాన్ని చూడు కదా, వాడికి కూడా వాల్యూ ఇవ్వు కదా.
సరే సరే, దానికి వైర్లు అన్నీ చాలా బాగుంది. ఇంకే
సరేలే, వేరే చూడమన్నావు కదా, చూడరాదా?
అది 1500 ఉంది.
అన్నీ అంతే.
జెబ్రానిక్స్ చూడరా, జెబ్రానిక్స్ అది కూడా.
చూసానులే ఇది కూడా. ఓకేనా? ఇది
కలర్
కలర్ బ్లాకే.
ఒకసారి బయటికి రా, రా చెప్తా.
ఎందుకు చెప్పు, ఎందుకు?
సరే ఇదే పెట్టు.
అంత 1000 రూపీస్.
ఇప్పుడు ఇది తక్కువ వచ్చిందిగా ఇందాకటికన్నా. 10,000 వాట్స్ ఏమో ఇది కూడా.
3.4 అంటే 3.0 for mobile tablet.
Only ఒక మొబైల్కి అయితే బాగా ఎక్కిద్ది.
Midnight black.
Midnight black.
బాగానే ఉంది, అదే వాడచ్చు. రివ్యూస్ చూడు ఒకసారి.
రివ్యూస్ బాగానే ఉంది. ఏ రివ్యూస్?
పైయే ఉంటాయి చూడరా.
అది లేవు బయట దీనికి.
ఏ దాని పక్కనే ఉంటాయి రివ్యూస్ ఉంటే.
లేవు దీనికి. ఫస్ట్ రివ్యూ మందే.
ఆ.
ఫస్ట్ ప్రోడక్ట్ మందే. బాగాలేకపోతే రిటర్న్ పెట్టు.
రిటర్న్ ఉందేమో చూడు.
ఉంటుంది లేరా.
ఉంటదిలే, ఏంది చూడకుండా.
చూస్తున్నా.
నీకు తెలుసా ఏంది అసలు?
వారంటీ కూడా పెడుతున్నా.
వారంటీ ఎందుకు?
అంతా.
వారంటీ మళ్ళీ డబ్బులు తీసుకుంటాడు. వారంటీ.
2 డేస్ వచ్చింది, 2 డేస్లో.
ఇదైతే జయంత్ అయితే మొన్న తెప్పించాడు అమెజాన్ బేసిక్స్ ఇయర్ బడ్స్. అప్పుడే నాశనం అయిపోయింది. వెనక వెనక మొత్తం వైట్ పెట్టించేసరికి అయిపోయింది, గీతలు పడినాయి.
ఏమైనాయ్యా? ఏమైంది?
అందుకే వైట్ పెట్టుకోకూడదు ఎప్పుడైనా.
అబ్బో.
వైట్ పెడితే తొందరగా నాశనం, ఏ కలర్ పడినా నాశనం అయిపోయింది వైట్ అయితే.
స్టైల్ ఉందిరా చెయ్యాలి. హైలైట్గా ఉండే కలర్ ఇదే. పెట్టమాకురా.
అట్లే.
అయిందా?
అవునా?
కార్డులు ఉంటే అన్ని డిలీట్ చేసి, క్రెడిట్ కార్డులు ఏమున్నా కూడా డిలీట్ చేసి మొత్తం.
క్రెడిట్ కార్డు ఉంది.
అసలు క్రెడిట్ కార్డు మొత్తం తీసేస్తున్నా.
జయంత్ నీ వైపే పెట్టా, అదే సిస్టమ్ వైపా?
తీ తీ.
నాన్న ఏం కనపడదు, వైట్ కలర్లో వస్తుంది, ఏం కనపడదు
వదులు వదులు.
దీంట్లో
బ్రైట్నెస్ వల్ల.
అయినా ఎవరికి తెలుసు కనపడితే. ఏప్రిల్ 16 వచ్చింది.
ఏప్రిల్ 16?
అయ్యా, ఈరోజు 14 అయ్యా, రేపు ఒక్కరోజు ఆగాల్సింది. 1018.
అదే నేను 18.
9 రూపీస్ ఏమో హ్యాండ్లింగ్ ఫ్రీ.
హ్యాండ్లింగ్ ఫ్రీ అండి.
అదే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టామని. ఇంకోటేమో ప్రొటెక్షన్ ప్రామిస్ ఫ్రీ. దీనికి ఉందా డేట్ చేంజ్ అయింది?
ఎందుకు డేట్ చేంజ్ లేదనుకుంటలే.
లేదు, ఇక్కడి నుంచి అన్నీ పట్టు.